నితిన్ చబ్బీ లుక్స్తో, చాక్లెట్ బాయ్ ఇమేజ్తో ఎంట్రీ ఇచ్చాడు. ఫస్ట్ రెండు బ్లాక్ బస్టర్స్ అందుకున్నాడు. సైతో రాజమౌళి మార్క్ హిట్ కొట్టాడు. ఆ తర్వాత పక్కా యాక్షన్ ఫిలిం అటెంప్ట్ చేసి బొక్కబొర్ల పడ్డాడు. ఎప్పుడైతే లవ్ ఎంటర్టైనర్ ట్రాక్ ఎక్కాడో బ్లాక్ బస్టర్ హిట్ చూశాడు. ఇప్పుడు మాత్రం ఎలాంటి సబ్జెక్ట్ టేకప్ చేయాలో తెలియని కన్ఫ్యూజన్లో ఉంటున్నట్టున్నాడు నితిన్. అయితే ఈ విషయాన్ని నేను ఎందుకంటున్నా అంటే, ఈ మధ్య కాలంలో నితిన్ చేసే సినిమాలు చూస్తే అలాగే అనిపించింది. నితిన్ లాస్ట్ మూడు సినిమాలు అబ్జర్వ్ చేద్దాం ఒకసారి. Last film robinhood. ఈ సినిమాకు భీష్మాతో తన ఫ్లాప్స్కు బ్రేక్ వేసి మరోసారి తనకు బ్రేక్ ఇచ్చిన వెంకీ కుడుముల డైరెక్టర్. దాంతో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువయ్యాయి. అయితే నితిన్ ట్రాక్లో వెంకీ కుడుముల పడ్డాడో ఏమో కానీ వరుసగా నితిన్ చేస్తున్న సినిమాల లైనప్లో ఫాలో అయిపోయాడు. మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, రాబిన్హుడ్, ఈ మూడు సినిమాల స్టోరీ లైన్ దాదాపు సేమ్ ఉంటాయి. ఎక్కడ ఉన్న హీరో సమస్యల్లో ఉన్న ఏరియాకు వచ్చి అప్పటిదాకా అసాధ్యమైన పనిని సాధించేస్తాడు. ఇది complete action entertainer routine line. Ishq, Gunde Jari Gallanthayyinde వంటి క్లాసిక్ రొమాంటిక్ ఎంటర్టైనర్స్ ను సెలెక్ట్ చేసుకున్న నితిన్ ఇప్పుడు ఈ రొటీన్ ఫార్ములాను ఎందుకు ఫాలో అవుతున్నాడో మరి. పైగా ఎక్స్ట్రాడినరీ మ్యాన్ లో యాంగ్రీ యంగ్ మ్యాన్ రాజశేఖర్ ను గెస్ట్ అపియరెన్స్ ఇప్పించిన నితిన్ రాబిన్ హుడ్ లో ఏకంగా క్రికెట్ స్టార్ డేవిడ్ వార్నర్ తెప్పించాడు. కాకపోతే డేవిడ్ వార్నర్ పేరుకున్న ఇమేజ్ కు, దాంతో క్రియేట్ అయిన ఇంపాక్ట్ కు తగ్గట్టు స్క్రీన్ ప్రజెన్స్ ఇప్పించలేదు. గతంలో పూరి జగన్నాథ్ లైగర్ సినిమా కోసం మైక్ టైసన్ ని రప్పించి ఉసూరు అనిపించినట్టే చేశారు. వాస్తవానికి నితిన్ లవ్ ఎంటర్టైనర్ చేసిన సినిమాలన్నీ దాదాపుగా హిట్ అయ్యాయి. యాక్షన్ పేరుతో చేసిన ప్రయోగాలన్నీ వికటించాయి. నెక్స్ట్ అయినా నితిన్ బెస్ట్ అవుట్ ఇవ్వాలని ఆశిద్దాం.